అందరికీ నమస్కారం. సోదరి సోదరుమణులారా, మిత్రులారా, ఈరోజు మన సిపిఎన్ గారు రాజకీయ అరాచకాలు చేస్తూ అల్లర్లు సృష్టిస్తున్నారు, వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలన్నటువంటి ఒక ఆలోచనతో వారు మాట్లాడుతూ ఉన్నారు. మంచిదే, అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి అలాంటి అరాచకాలు చేసినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందే, చట్టం తన పని పని చేసుకెళ్ళవలసిందే, ఎక్కడ భయపడేది లేదు, వెనక్కి జంకకూడదని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా పాపం పచ్చి పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రజలు చాలా ఆవేదనతో బాధపడుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఒకటే గుసగుసలాడుతూ ఉన్నారు. ఆయన అధికారం చేపట్టి డిప్యూటీ సీఎంగా పదవులు చేపట్టిన తర్వాత కాకినాడ పోర్టుకెళ్ళి సీజ్ ద షిప్ అని చెప్పేసి చాలా గందరగోళం చేసి పాపం ఈరోజు ఏ విధమైన పరిస్థితి వచ్చిందో, ఎటో ఏం కష్టం వచ్చిందో తెలియదు. కానీ మరి ఒకవైపు నుంచి పార్వతీపురం మన్యం జిల్లాలో ఆ గిరిజనులతో నాట్యాలు వేసి డ్యాన్సులు వేసుకొని మీ కష్టాలు తీరుస్తాను, మిమ్మల్ని గట్టెక్కిస్తాను, మీ రహదారులు బాగు చేస్తాను, మీ గ్రామాలు బాగు చేస్తానని మాట ఇచ్చాడు. అయినా ఆ మాట ఇచ్చే సంవత్సర కాలం అవుతుంది, కానీ ఇప్పటికీ డోలి మోతలు తప్పలేదు గిరిజనులకి ఆ గిరిజన ప్రాంతాల్లో. మరి ఇది అందరికీ తెలిసినట్టు నాకు సత్యమే. సరే పని అది అయిపోయిందంటే అటు అరకులోయ ఆ ఏరియాలో కూడా పర్యటన చేశారు. అక్కడేవో శంకుస్థాపన చేశారు, రోడ్లు వేసేస్తాను అది ఇది అని చెప్పేసి. పాపం ఎటువైపు చూసినా గిరిజనులకి ఆ తిప్పలు తప్పలేదు. ఇది ప్రజల్లో వస్తున్నటువంటి మాట, నా వ్యక్తిగతంగా కాదు. అంచేత గిరిజనుల కష్టాలు తప్పలేదు. ఈయన మాత్రం సీజ్ ద చిప్ అనేటువంటి పెద్ద మనిషి ఈనాటికి కూడా కనీసం ఎక్కడ చూసినా ఒక లారీని పట్టుకోలేదు, లేదు పోనీ ఒక వ్యాన్ నేను పట్టుకోలేదు. ఎక్కడ చూసినా ఈ బియ్యం రవాణా ఇవన్నీ కూడాను ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా తరలిపోతున్నప్పటికి కూడా ఎక్కడ కనీసం పని షిప్ అంటే సీజ్ ద షిప్ అన్న పట్టుకోలేకపోయావు, వదిలేసావు. కానీ ఎక్కడైనా ఒక లారీ పట్టుకున్నావా, లేదా ఒక ట్రక్ అని పట్టుకున్నావా? ఏమీ లేదు. పాపం అలా అలజడి చేసి అల్లరి చేసి చివరికేమో ఎక్కడ కనిపించకుండా పోతా ఉన్నారు. ఏదో అప్పుడప్పుడు వచ్చి ఎక్కడో ఒక చోట ఏదో పత్రికా ప్రకటన ఇవ్వాలి కాబట్టి పత్రికా ప్రకటన ఇచ్చుకుంటూ పోతా ఉన్నారు. ఆయనకి ప్రభుత్వంలో ఉండి కూడా ప్రజల తాలూకా సమస్యలు పట్టి పట్టనట్టుగా చూసి చూడనట్టుగా మాకేం తిరగలేదు, మా కూటమి ప్రభుత్వం ఎల్లకాలము ఉంటుంది, ఓ 10 ఏళ్ళైనా మా ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారిని ఉంచాలని చెప్పేసుకొని పెద్ద ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. మరి ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లైక్ చేసి షేర్ చేయండి, చేసి ఆదరిస్తారని మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నాను.